Hello friends, welcome to my channel C M Cooking Vlogs. ఏంటి వీడియో ఇట్లుంది, సబ్స్క్రైబ్ లైక్ షేర్ అంటుంది ఏంటి, అసలు ఏం రెసిపీ చేసింది అనుకుంటున్నారా? గెస్ చేయండి చూద్దాం. ఏం రెసిపీ తెలుసా? కాకరకాయ వెల్లుల్లి కారం అండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కొన్ని జీలకర్ర తీసుకొని దాంతోపాటు ఉప్పు, కారం సరిపడా తీసుకోవాలి. మనం టీ తాగుతాము కదా గ్లాసు, ఆ టీ గ్లాసు ఉప్పు తీసుకుంటే హాఫ్ గ్లాస్ కారం తీసుకోవాలి. అంటే మనం వెజిటేబుల్స్ ఎన్ని తీసుకుంటాము కాకరకాయల్ని దాన్ని బట్టి కొలత ఉంటుంది. నేను పదిహేను కాకరకాయలు తీసుకున్నాను, వాటికి తగ్గట్టు కొలత తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ ఉప్పు, ఒక టీ గ్లా టీ గ్లాస్ హా అంటే టీ గ్లాస్లో హాఫ్ కారం తీసుకున్నాను. ఎండు కొబ్బరిలో సగం ముక్క తీసుకున్నాను ఎండు కొబ్బరి, పావు పావు వంతు ధనియాలు తీసుకున్నాను, పావు వంతు వెల్లుల్లిపాయ తీసుకున్నాను. సో ఇవంతా మిశ్రమాన్ని మిక్సీలో పట్టి పొడి చేసుకోవాలన్నమాట. సో అట్లా చేసుకున్న తర్వాత మిశ్రమం అంతా పక్కన పెట్టుకోవాలి. The main taste of the curry వచ్చేసరికి ఈ పౌడరేనండి. సో ఒక బాండీ తీసుకొని ఒక బాండీలో ఫైవ్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని సో ముందుగా కాకరకాయలను వాష్ చేసి వాటి తోకల్ని కట్ చేసుకొని, ఎలా కట్ చేసుకోవాలంటే ముక్కలు మధ్యలో ముక్క మొత్తం విడిపోయేలాగా కాకుండా అటు చివర ఇటు చివర కొంచెం ఉంచి మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఓపెన్లా ఓపెన్లా ఉండాలి. సో అట్లా కట్ చేసుకున్న పీసెస్ని సో ఇంకొకసారి వాష్ చేసుకొని నూనెలో ఇట్లా చక్కగా ముక్క అంతా లోన మగ్గే వరకు, పైన కూడా కొంచెం బ్లాకిష్ కలర్ వచ్చేంత వరకు ముక్కని బాగా నూనెలో వేగనివ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా వేగుతూ వేగుతూ ఉంటుంది చూడండి. టైం పడుతుంది వేగడానికి, ఎందుకు అంటే ముక్కలు ఉడకబెట్టట్లే కదా. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లనే కాకరకాయ ముక్కల్ని ఉడకబెట్టి చేస్తారు. అట్లా కాకుండా నా స్టైల్లో చేస్తున్నాను అనమాట. మా అమ్మ కూడా ఇట్లనే చేస్తుంది, అందుకని చెప్పేసి నేను అట్లనే చేశాను. నేనైతే అసలు ఉడకబెట్టలేదు. ఎట్లయితే కట్ చేసిన పచ్చికాయలు ఉంటాయో వాటిని నూనెలో వేసి వేయించుతున్నాను చూడండి. నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ని మాత్రమే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, అట్లా ఏగిన ముక్కల్ని ఇంకొక ప్లేట్లోకి విడిగా తీసుకోవాలి.
మళ్ళీ అదే నూనెలో మిగతా ముక్కలు ఏవైతే ఉంటాయో అవి వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి మనము. సో అట్లా ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. కాకపోతే ఎక్కువ టైము ముక్క వేగడానికే పడుతుంది. కర్రీ బాగుండాలి, టేస్టీగా ఉండాలి అంటే టైం పట్టినా మస్తు ఉండాలి కదా కర్రీ అనేది. సో అట్లానే కాకరకాయ వేగ వేగ వేగితేనే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కాకరకాయ వెల్లుల్లి కారం లాగే వంకాయ వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారపొడి, వెల్లుల్లితో ఏది చేసినా ఫెంటాబులస్గా ఉంటుంది. మనం కావాలి అంటే నేను చేసిన వెల్లుల్లి కారంలో నువ్వులు, జీడిపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు ఆ మిశ్రమంలో, ఆ పౌడర్లో. ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది. నేనైతే ఇట్లా చేస్తే బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. తెల్ల నువ్వులు మాత్రమే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. సో చూడండి, ముక్కలు అట్లా వేగుతూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే వెల్లుల్లి కారం కారము చాలా మంచిది. మా ఇంట్లో వాళ్ళైతే వెల్లుల్లి కారం తింటే బ్లడ్ పడుతుందని చెప్తారనమాట. సో ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ తింటే హెల్త్ కూడా బాగుంటుంది, మంచిదని చెప్తారు. సో ఇప్పుడు పక్కన పెట్టుకున్న పౌడర్ని ఏగిన ముక్క ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాం కదా. సో ఆ ప్లేట్లో తీసుకున్న ముక్కలన్నీ పొట్టలు కోసాము. I mean in the sense మిడిల్లో కట్ చేసాం కదా. కట్ చేసిన వాటి మధ్యలో ఈ కారం అనేది పెట్టాలన్నమాట. సో కారంని దాంట్లో పెట్టి ఆ మిశ్రమాన్ని దా ఆ స్టఫ్ని దాంట్లో పెట్టడం వల్ల టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అట్లా మనం కారం మధ్యలో పెట్టుకొని ఉన్న ఉంచిన పీసెస్ ఏవైతే ఉంటాయో ఆ పీసెస్ని కడాయిలో వేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కడాయిలో వేసుకోండి. ముక్కలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇట్లా కారంని పెట్టిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు ముక్కల్ని, మాడిపోతుంది అనమాట. ఒక టూ మినిట్స్ అట్లా వేగనిస్తే చాలు, పచ్చివాసన రాదు. సో టేస్ట్ కూడా ఫెంటాబులస్గా ఉంటుంది. చూసారా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కర్రీ, వేగిపోతుంది చూడండి. సో ఇంకా మనకి కావాలి అనుకుంటే మిగిలిన పౌడర్ని అట్లా పైన చల్లుకుంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది. మిగిలిందనుకోని మిగిలిందనుకోండి అదే స్టఫ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇదే కర్రీకో లేదో బ్రింజల్ కర్రీకో యూటిలైజ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. అది బెండకాయ బెండకాయ ఫ్రైలో వాడచ్చు, దొండకాయ ఫ్రైలో వాడచ్చు. అట్లా కొన్ని ఫ్రైల్లో వేసుకోవడానికి కూడా బాగుంటుంది టేస్ట్. ఈ పౌడర్లోనే ఉంటుందండి టేస్ట్ అంతా. కాకరకాయ వేపటంలో, ఈ పౌడర్ని చేయడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా. నేనైతే టేస్ట్ చేశాను, ఫెంటాబులస్గా ఉంది కర్రీ అయితే.
మీరు కూడా ఈ ప్రాసెస్ మొత్తాన్ని చూడండి, ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రోజు ప్రతి వీడియోలో టేస్ట్ చేయ ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అని అడుగుతూనే ఉన్నాను. ఎవ్వరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయట్లేదు. సపోర్ట్ అయితే చేస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, తక్కువ లైక్స్ వస్తున్నాయి. అండ్ సబ్స్క్రైబర్స్ అయితే చాలా పెరిగిపోతున్నారు, కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో ఏమైనా చేంజ్ చేయాలి అంటే వీడియోస్లో కూడా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయొచ్చు, చేంజ్ చేస్తాను. వే ఆఫ్ టాకింగ్లో కూడా చెప్పండి. Because మీ వల్ల ఈరోజు వన్ కే కూడా దాటాను. థౌజండ్ ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇప్పటి వరకు. చాలా హ్యాపీ అనిపించింది. నేను యాక్చువల్లీ అంత వన్ కే క్రాస్ అవుతారని ఎక్స్పెక్ట్ చేయలే, అసలు వన్ కే వరకు వస్తానా రానా అనుకున్నాను. But thank you so much for your supporting, encouraging and everything. ఇప్పటి వరకు అన్ని వీడియోస్ అయితే మ్యాక్సిమం పెట్టాను. ఇంకా కొన్ని వీడియోస్ పెడతానని కూడా చెప్పాను, అవి పెట్టట్లేదు, పాసిబుల్ అవ్వట్లేదు. సో అందుకని చెప్పి పెట్టట్లేదు. డెఫినెట్గా నేను చెప్పిన వీడియోస్ కూడా నేను డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ కోసం కూడా వెయిట్ చేయండి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. సో చూడగానే ఆ స్మెల్ వస్తుంటే మౌత్ వాటరింగ్ అనమాట, అసలు అంత ఇదిగా ఉంది. సో చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఆ గ్రేవీ, ఆ స్మెల్ అయితే అసలు తినేయాలనిపించింది వెంటనే కర్రీ అవ్వగానే, అంత బాగుందన్నమాట. అంత బాగుంటుంది కూడా. మీరు ట్రై చేయండి డెఫినెట్గానే. దీని కర్రీలో అసలు నో డౌట్ ఎట్ ఆల్ సూపర్గా ఉంటుంది. మీ అందరూ కూడా ట్రై చేయండి. కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. సో గ్రేవీ చూడండి ఇంకా వచ్చింది. ఇంకా కావాలి గ్రేవీ ఎక్కువ అనుకుంటే వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే కొలత మనకి ఉప్పు కారము అన్నీ ఎలా తెలుస్తాయంటే మనం తీసుకునే కూరగాయలను, అంటే ఇన్ని ఇన్ని కేజీ కూరగాయలకి ఇన్ని, అర కేజీకి ఇన్ని, పావు కేజీకి ఇంత అని ఉంటుంది కొలత. దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట ఉప్పు కారం అనేవి. సో నేనైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వేశాను, మా అమ్మ నాకు నేర్పించింది కాబట్టి కరెక్ట్గా కొలత చెప్పగలిగాను మీకు కూడా వెంటనే. సో చూడండి, అట్లా ముక్క అనేది చెదరకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా అట్లా కలగలుపుకోవాలి. ఎక్కువ కలిపినా కూడా ముక్క అనేది విడిపోయి, అంటే ముక్క విడిపోయిన ప్రాబ్లం ఏమి ఉండదు, కాకపోతే చిదురు అవ్వకుండా ఉండాలి ముక్క. అప్పుడే ముక్క తిన్న అంత ఆ ఫ్లేవరు, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది రైస్లో. ఇది అసలు వేడి వేడి అన్నంలో ఈ స్టఫ్ వేసుకొని తింటే ఫెంటాబులస్గా ఉంటుంది. నేనైతే చాలా అసలు లిగర్లీ ఎప్పుడు కర్రీ అయిపోతుందో ఎప్పుడు తిందామా అని వెయిట్ చేశాను. అంత స్మెల్ గుమాయిస్తుంది అనమాట. సో మీ అందరూ కూడా ట్రై చేయండి. ఇవి ఈ వీడియోలో ఉన్న ప్రాసెస్ మొత్తం చూసి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను డెఫినెట్గా. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. కర్రీ అయితే చూసారా అయిపోయింది. ఫోటో తీసాను, సూపర్గా వచ్చింది, మీకు చూపించాలని చెప్పేసి. సో ఇంకా ప్రాసెస్ టైం పట్టింది, కాకపోతే ఎక్కువ లెందీ వద్దని చెప్పేసి నేను షార్ట్ కట్లో ఇంకా టెన్ మినిట్స్ ఫినిష్ చేశాను నేనైతే వీడియోని. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడ్ కలర్లో ఆ ముక్కకి ఆ గ్రేవీ అంతా పట్టి, ఆయిల్ మరీ ఎక్కువ ఆయిల్ లేదు, చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఈ ఫోటోలో కూడా చూడండి, మరీ ఎక్కువ ఆయిల్ లేదు, గ్రేవీకి ఆయిల్ సరిపడా ఉంది. సో స్టఫ్ కూడా చాలా బాగుంది, చూడండి చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.